అందరికీ నమస్కారం. ఒక మనిషి చనిపోయిన తర్వాత మళ్ళీ జన్మించడం జరుగుతుందా? అంటే పునర్జన్మ, గత జన్మలు నిజంగా ఉన్నాయా? వీటికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఈ వీడియోలో పునర్జన్మ గురించి ఆధారాలతో సహా తెలుసుకుందాం. ఆత్మకు పునర్జన్మ నిజంగా ఉందా అనే ప్రశ్న ఆదికాలం నుండి మానవాళి ఆలోచనలో ప్రాధాన్యత కలిగినది. ఇది కేవలం తత్వశాస్త్ర, ఆధ్యాత్మిక మాత్రమే కాకుండా మానసిక విశ్వాసాలకు, జీవన విధానాలకు కూడా గాఢమైన సంబంధం కలిగి ఉంది. ప్రాచీన భారతీయ సనాతన ధర్మంలో అనేక తాత్విక సంప్రదాయాలలో పునర్జన్మ భావన బలంగా నిండి ఉంది. ఇక ఆధారాలు పరిశీలిద్దాం. భగవద్గీతలో ఆధారాలు. భగవద్గీతలో పునర్జన్మ భావన గురించి చాలా స్పష్టంగా వివరణలు ఉన్నాయి. ముఖ్యంగా శ్రీకృష్ణుడు అర్జునునికి చెప్పిన శ్లోకాల్లో పునర్జన్మ సంబంధించిన స్పష్టమైన సమాచారం ఉంది. ఈ శరీరంలోనే మనం బాల్యాన్ని, యవ్వనాన్ని, వృద్ధాప్యాన్ని అనుభవిస్తాం. అలాగే మరణం తర్వాత ఆత్మ మరొక శరీరాన్ని పొందుతుంది. దీనిపై బుద్ధిమంతుడు తికమక పడడు. ఇది పునర్జన్మకు ఖచ్చితమైన మానవ చరిత్రలో ఉన్న శాస్త్రీయ ప్రామాణికతను సూచిస్తుంది. పాతవి చిరిగిపోయిన వస్త్రాలను విడిచిపెట్టి కొత్త వస్త్రాన్ని ధరించినట్లే ఆత్మ వృద్ధాప్యమైన శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఈ విధంగా మరుజన్మ సూత్రాన్ని ప్రతిపాదిస్తున్నదిగా స్పష్టంగా చెప్పవచ్చు. చారిత్రక ఆధారాలు. శాంతిదేవి కేసు 1930. శాంతిదేవి అనే బాలిక తనను మథురకి చెందిన లుగ్దిదేవి అని ఆమె తన పూర్వ భర్త పేరు, ఇంటి మార్గం, కుటుంబ వివరాలు తెలిపింది. విచారణకు అప్పట్లో గాంధీజీ కూడా జోక్యం చేసుకుని కమిటీ వేశారు. అన్నీ నిజంగా ఉన్నాయని నిర్ధారణ అయింది. ఇది అంతర్జాతీయంగా కూడా మరుజన్మకు ప్రముఖంగా కనబడే కేసు. స్వర్ణలత మిశ్రా. ఈమె మధ్యప్రదేశ్లో 1948లో జన్మించింది. 3 ఏళ్ల వయసులో తనని కట్ని అనే ఊరిలోని బియోద్ అనే చోట ఉన్న పద్మ అనే యువతిగా గుర్తించేది. ఆ ఆధారాలు పద్మగా తన భర్త, పిల్లలు, ఇంటి నిర్మాణం, కుటుంబాన్ని పూర్తిగా గుర్తించగలిగింది. పరిశోధకులు కూడా తన వివరాలను దర్యాప్తు చేసి నిజమేనని గుర్తించారు. శ్రీరామవర్మ. రాజస్థాన్లో 4 ఏళ్ల చిన్నారి శ్రీరామవర్మ తన గత జన్మను గుర్తు చేపట్టాడు. తను ఒక ట్రక్ యాక్సిడెంట్లో చనిపోయానని అన్నాడు. తను చెప్పిన వివరాలను తీసుకొని పరిశీలించగా ఇది నిజంగా జరిగిందని తేలింది. తన పూర్వజన్మలో నివసించిన ఊరును సరిగ్గా చెప్పాడు. తాను చనిపోయిన ప్రదేశాన్ని, తన పేరును, కుటుంబ సభ్యులను గుర్తుపట్టాడు. నిజంగా ఆ గ్రామంలో ఇలాంటి ఘటన జరగడం, తాను చెప్పిన వ్యక్తి నిజంగా చనిపోవడం ధృవీకరించబడింది. james leininger. అమెరికాలో 1998లో జన్మించిన జేమ్స్ చిన్న వయసులోని విమాన ప్రమాదాల్లో కలలు కంటూ భయంతో లేచేవాడు. తర్వాత తన గత జన్మలో రెండవ ప్రపంచ యుద్ధంలో శత్రుదేశ విమానం ద్వారా చనిపోయిన అమెరికా పైలట్గా ఉన్నాడని చెప్పాడు. ఆధారాలు. వివరాలు వెతికినప్పుడు అతడు చెప్పిన పేర్లు, యుద్ధనౌక పేరు, సంఘటనలు అన్నీ సరిపోవడంతో ఇది పునర్జన్మకు ఉదాహరణగా మారింది. భారతదేశం మరెన్నో కేసులు. పిల్లలు తమ పూర్వజన్మలో గుర్తించడము, వారి కుటుంబ సభ్యులను గుర్తించడం వంటి సంఘటనలు పలు రాష్ట్రాల్లో నమోదయ్యాయి. ఈ సంఘటనల వివరాలు విశ్లేషణాత్మకంగా తీయబడినవి.
శాస్త్రీయ పరిశోధనలు. డాక్టర్ ఇయాన్ స్టీవెన్సన్ అమెరికాలోని వర్జీనియా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్. దాదాపు 3000 మంది పిల్లల పునర్జన్మ సంఘటనలు అధ్యయనం చేశారు. తన పరిశోధనల్లో పూర్వజన్మ వివరాలను గుర్తించిన పిల్లలు వారి శరీరంపై ఉన్న పూర్వజన్మ గాయాలు, మచ్చలు, వారి మాటల క్రమం విశ్లేషించారు. అతని ప్రసిద్ధ గ్రంథం 20 Cases Suggestive of Reincarnation. ప్రత్యక్ష ఉదాహరణలు. అనేక కేసుల్లో పిల్లలు పూర్వజన్మలో చనిపోయిన ప్రాంతాలు, కుటుంబ సభ్యులు, జీవితశైలి వివరాలను అచ్చం గుర్తుపెట్టుకున్నట్టు నివేదికలు వచ్చాయి. తాత్విక తర్కబద్ధ ఆధారాలు. ప్రతి కర్మకు ఫలితం ఉండాలి. కానీ కొన్ని ఫలితాలు ఈ జన్మలోనే కాకుండా అప్పుడు అవి ఎక్కడికి పోతాయి, తర్వాతి జన్మలోకి మారుతాయి. ఉదాహరణ, ఒక వ్యక్తి జీవితాంతం మంచి పనులు చేసి అయినా బాధపడతాడనుకోండి. అతడి పుణ్యం ఫలితం మరో జన్మలో వస్తుందనే తత్వం ఆధారంగా పునర్జన్మ భావన న్యాయబద్ధమవుతుంది. జ్ఞానం వృద్ధి ఏ జన్మలోనూ పూర్తవ్వదు. మనిషి లోపం లేని జ్ఞానాన్ని, శాంతిని, పరిపూర్ణత కోరుకుంటాడు. ఒక జన్మలో ఇది సాధ్యపడదు. కాబట్టి అనేక జన్మలు అవసరం అవుతాయి.